తమ్ముడికి
వద్దంట.
ఇదేంటి అట్టేసు?
దానిపై చేసుకుని
వాడు తిన్నాండా?
తిన్నా అంటాడు.
ఆడే చేసుకుంటాడు తింటే.
వెళ్దామా?
రా, టైం అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే గుడివాడ వెళ్తున్నామండి. అంటే లేడీస్ మీటింగ్ ఉంది అక్కడ, స్త్రీల కూటం. దానికోసం అని చెప్పి ఇంకా పొద్దున్నే లేచి, ఈరోజు అయితే బుధవారం పిల్లలకు కూడా సెలవు అనమాట, సెలవు ఇచ్చారు. ఇక వాళ్ళైతే ఇంట్లో ఉన్నారు. లోడి అయితే మ్యాగీ చేసుకుంది అంటున్నారు. వాళ్ళైతే మధ్యాహ్నం మా చెల్లి దగ్గరికి వెళ్ళిపోతా అన్నారండి. మా చెల్లి ఫోన్ చేసింది రమ్మని పిల్లల్ని. ఇంకా అక్కడ భోజనం చేసేస్తారు ఇక వాళ్ళు. ఇంకా అందుకే నేను వంట చేయలేదు. ఇప్పుడైతే టైం అయిపోయింది, ఇంకా పదండి గుడివాడ వెళ్ళిపోదాం. వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, అస్సలు స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన వీడియోని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి. నువ్వు ఉన్నావు కదా, లేకపోతే భయం.
ఈ బాటిల్ ఇంకెందుకు పారేస్తాను?
అది ఎప్పుడైనా ఆయిల్ తెచ్చుకోవాలన్నా ఉపయోగపడింది.
ఆయిల్ తెచ్చుకుంటా బాటిల్లో దొరకవేంటి?
ఉన్నాయిలే, నువ్వు ఎప్పుడైనా గబుక్కున అవుటింగ్ వెళ్తే ఉపయోగపడింది.
అడ్డంగా ఉంది కదా నాకు. పైగా రిపేర్ సాన పెట్టేవాడు వెళ్ళిపోతున్నాడు.
రేపు ఎప్పుడైనా వస్తాడుగా, చేపిద్దాం అనుకో. మేమైతే కరెక్ట్గా గుడివాడ వెళ్ళే రూట్లోకి అయితే వచ్చామండి. కంకిపాడు దాటాక చక్కగా పచ్చని పంట పొలాలు, అందరూ ఇక్కడ ఉడుపులు అయితే జరుగుతున్నాయి, ఉడుస్తున్నారు పొలాలు. ఎండ కూడా ఈ రోజు వచ్చింది. వారం 10 రోజుల తర్వాత ఎండను చూసాం అనమాట. ఇదిగోండి చక్కగా పొలం పనులు చేసుకుంటున్నారు. పచ్చగా ఉంది వాతావరణం, కొంచెం ఎండ వచ్చింది అయినా బాగానే ఉంది. కాలువలు కూడా ఫుల్గా వదిలారు. మొన్నటిదాకైతే ఎండిపోయింది, అదొక ప్లే గ్రౌండ్ లాగా ఆడుకున్నారు పిల్లలు అయితే. అదనమాట. మానికొండ దాకా వచ్చాము. మానికొండ స్కూల్ ఇదండి. మానికొండలో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కామెంట్ అయితే చేసేయండి ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే కనుక.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసాము దగ్గరికి, చర్చి దగ్గరికి. ప్రేయర్ కూడా స్టార్ట్ అయిపోయినట్టుంది. త్వర త్వరగా అయితే లోపలికి వెళ్ళిపోదాం. ఆహా, ఈ వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఎంత బాగుందో అసలు. ఆ వైట్ పూలు భలే ఉన్నాయి చూడు.
వచ్చినాయి కదా అవి.
నువ్వేంటి పడేస్తావేంటి?
అవతల దిగిపోయింది, ఇంకా నువ్వు దిగిన వెళ్తుంది.
లేదంటే బిగ్గరగా ప్రార్థన చేసామనుకోండి, బిగ్గరగా స్తుతించామనుకోండి, అప్పుడు మనకి నిద్ర మత్తు ఉండదు. లేదనుకో అలా కునుకు పాటలు పాడుతున్నావు, లెగుతున్నావు, కానీ ప్రయోజనం ఏముంది? కునుకు పాటలు పడి మళ్ళీ నిద్ర మత్తు పడుకుంటే నువ్వు నోరు పని చేయట్లా, లెగిసి నీ బాడీ కూర్చోబెట్టావు అక్కడ అంతే. దానివలన ఏమీ ఉపయోగం ఉండదు, నీ బాడీ అలసిపోవడం తప్ప. కాబట్టి మన జీవితంలో ఒక క్రమశిక్షణ కలిగిన భక్తి మనం చేయాలి. సోమరంట విత్తులు వేసే కాలంలో వాడంట దున్నడంట. ఎప్పుడు దున్నుతాడు? తర్వాత వాక్యం చదవండి. అదే కోతకాలమున పంటను గూర్చి విచారించిన. చాలండి చాలు. కోతకాలం వచ్చినప్పుడు పంట గురించి విచారండి. అంటే అందరూ అన్నీ కొనుక్కుంటున్నారు అనుకో, అందరూ అన్నీ మంచి సంతోషంగా అనుకో, ఇలా బాధ, అయ్యో ఇలా మనం ఉంటే బాగుండు, అబ్బా మనం మా బతికెప్పుడు ఇంతే, మనం ఎందుకని ఆశీర్వదించబడతాం, ఎందుకు ఆశీర్వదించబడతావు, నువ్వు ఎప్పుడు లేస్తున్నావు, వాళ్ళు ఎన్నింటికి లేస్తారు, దీవించబడే వాళ్ళు ఎన్నింటికి లేస్తున్నారు, వాళ్ళు ఎన్నింటికి చర్చకు వస్తారు, వాళ్ళు ఎన్నింటికి దేవుడి పనిలో ఎంత ఫాస్ట్గా ఉంటున్నారు, మరి నువ్వెట్లా ఉంటున్నావు? కోతకాలం, కోతకాలం అంటే పంట చేతికొచ్చే టైం అండి, దీవించబడే టైము. కొంతమంది ఎలా ఉంటారంటే వీళ్ళు వేసే విత్తనాలు వీళ్ళు వెయ్యరు, చేసే పనులు వీళ్ళు చెయ్యరు. కానీ అవతల వాళ్ళు కోత కోసుకుంటుంటే, అవతల వాళ్ళు పంటకు చక్కగా అనుభవిస్తుంటే, అవతల వాళ్ళు దేవుడిచ్చిన ఆశీర్వాదాలు దీవించబడుతుంటే, అయ్యో మా బ్రతికులు ఎందుకు మారట్లేదు, వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళు బాగానే ఉన్నారు అని వీళ్ళు నిరుత్సాహపడిపోతుంటారు. వీళ్ళు చేసే పని ఏది మరి? వాళ్ళతో మంచిగా కంపేర్ చేసుకున్నావు, ఓకే, వాళ్ళు మంచిగా బతుకుతున్నారనో, లేకపోతే మంచిగా ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు మంచి దీవెన పొందుకున్నారు, వాళ్ళు అది కొనుక్కున్నారు, వాళ్ళు ఇది కొనుక్కున్నారని నీ మనసులో అనిపించినప్పుడు వాళ్ళు ఎన్నింటికి లేచి ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు ఎలా చర్చకొస్తున్నారు, వాళ్ళు ఎలా దేవుళ్ళు ఎదుగుతున్నారు, వాళ్ళు ఎలా దేవుడి పరిచయం చేస్తున్నారు, వాళ్ళు ఎలా దేవుడికి అనుకూలంగా బ్రతుకుతున్నారు, వాళ్ళు ఎలా యథార్థంగా ఉన్నారు, అది కూడా చూడాలా వద్దా? చేయాలి ప్రార్థన. మనం ఇక్కడే చేయలేకపోతున్నాం, చర్చిలో ఏం చేస్తామంటే ప్రార్థన అంటే నిర్లక్ష్యంగా ఉంటే.
ప్రార్థన అయితే ఇప్పుడే అయిపోయిందండి. జస్ట్ ఇంకొక అరగంట అయితే ప్రార్థన అయితే చేస్తారు అందరి గురించి స్త్రీల కూటంలో. ఇప్పుడు నువ్వైతే అన్నం వండుతున్నావా?
అన్నం వండి చారు పెట్టా.
అంటే 1:30 అయిందండి టైము. 2 వరకు చేస్తారన్నమాట.
అంటే అట్లా కాదు, మీరు ముందే భోజనాలు అవి సిద్ధపరచుకొని మీరు కూడా కూర్చోవచ్చు కదండి ప్రేయర్లో అని మీరు అడుగుతారు. అంటే ఎవరికైనా డౌట్ వస్తుంది, నేను చెప్తా. ఎందుకంటే ఈరోజు స్త్రీల కూటానికి వచ్చేవాళ్ళు వాళ్ళ గుప్పిళ్ళు ప్రతి నెల వచ్చే నెల కోసం కావాల్సిన ఈ నెల చెప్తారండి. అంటే ఒకరికి రైస్ అప్ చెప్తారు, ఒకరికి కూర, పచ్చడి, సాంబార్ అట్లా వాళ్ళు చేసుకురావాలన్నమాట. రైస్ మాత్రం ఇక్కడే వండుతాము. ఇంకా వాళ్ళు రైస్ మామూలు బియ్యం తీసుకొచ్చి ఇస్తారనమాట. ఆ రోజు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాతనే ఇక్కడ మేము వండుతామండి. ముందుగానే మేము సిద్ధపరచుకోము. కాకపోతే కూర, సాంబార్ అలాంటివి ఏమన్నా పచ్చడి కానీ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకొని తీసుకొస్తారు. రైస్ మాత్రం నేను ప్రతి నెల నేనే చేస్తాను ఇక్కడ. అంటే వేరే వాళ్ళకి తీసుకొస్తారు, ఇంకా నా పరిచర్య అనమాట, నేను చేస్తాను వంట.
అదే.
క్లారిఫై చేసా.
ఓకే.
సహాయం దయచేయ, దీవెన దయచేయ తండ్రి.
అదే ఇంకా రైస్ అయితే ఇక వండుతున్నారండి. ఇక చారు అయితే పెట్టారు. ఇక ఈ అరగంటలో ప్రార్థన అయితే అయిపోద్ది. ప్రార్థన అయ్యేలోపు ఈ వంట అయితే అయిపోద్ది. ఇంకా అయిపోయిన తర్వాత ఇక అందరూ అయితే భోజనాలు పెట్టాలి కదండి.
సిలువ రక్తం ఆశ్రయిస్తున్నామయ్యా. సిలువ రక్తంలో ప్రతి దోష శాపాలు కొట్టివేయండి నాయన.
2:30 అలా అయిపోద్ది ఇక భోజనాలు అవి స్టార్ట్ చేసేసరికి.
అయ్యా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, కుటుంబాన్ని దీవించండి, కుటుంబంలో శాంతి తెచ్చి, కుటుంబంలో గెలుపు తెచ్చి, గొప్ప విజయాన్ని తెచ్చి, వర్క్ విషయంలో గొప్ప విజయాన్ని తెచ్చి, ఐక్య విషయంలో గొప్ప విజయాన్ని తెచ్చి, ఆ కుటుంబం అంతా రక్షించబడాలి, కుటుంబం అంతా బాప్తిసం తీసుకోవాలి, ఆ కుటుంబం అంతా మారు మనసు పొందాలి, కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండాలయ్యా.
అందుకని ఈ లోపు అయితే ఈ రెండు వండుతున్నారు. అదన్నమాట మరి విషయం. ఇప్పుడైతే ఇక పచ్చగా వచ్చేసింది మొత్తం. చర్చి చుట్టూ బాగా పచ్చని చెట్లు అయితే వచ్చేసినాయండి.
కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
వర్షాలు పడినాయి కదా మొన్న ఫుల్గా. ఈ వర్షాలకి ఏమైందంటే ఈ చెట్లన్నీ బాగా వచ్చేసాయి. వెనకమాల అయితే పెద్ద తోటలో వచ్చింది. మరి ఏంటిదో కానీ ఇది మనకు తెలియదు.
ఎవరు ఆపుకోసం ఆపుతున్నావు, ఎందుకు ఆపుతున్నావు, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు తండ్రి?
అందంగా ఉంది చూడటానికి.
నీకు అసాధ్యమైనది ఏమి లేదు నాయన. అయ్యా చనిపోయిన లాజర్ని 4 రోజుల తర్వాత లేపిన దేవుడు నాయన, కుళ్ళిపోయిన మృతమైన శరీరాన్ని కూడా జీవం గల దేవుడు నాయన. అయ్యా ఏదైనా చేయగలవు అయ్యా, నువ్వు నమ్ముతున్నావు తండ్రి.
మొత్తం ఇక పచ్చదనం అయిపోద్ది అనమాట వర్షాకాలం వస్తే.
ఆ కుటుంబంలో కార్యం జరిగించండి.
మొన్నటిదాకా వేసవకాలం కాబట్టి మొత్తం ఎండిపోయింది ఈ గడ్డి అంతా.
ఎంత ఆలస్యమైనప్పటికీ పరిస్థితులు మార్పు అయ్యా రానప్పటికీ, ఏది అనుకూలించినప్పటికీ, ఎవరు సహకరించినప్పటికీ నువ్వు ఉంటే చాలు నాయన.
ఇప్పుడు వాటర్ పడేసరికి మొత్తం పచ్చదనం అయిపోయింది. చేలు అయితే ఊడుపులు అవి ఊడుస్తున్నారు
నువ్వు కలుగ చేసుకుంటే చాలు ప్రభా. ఆ బిడ్డ విషయంలో మీరు కలగ చేసుకోండి, ఆ కుటుంబ విషయంలో మీరు కలగ చేసుకోండి, మేలు దయచేయండి నాయన.
వరేది.
అలాగే మన భవిష్యత్తు అయితే అక్కడ ఉండేలా కృప చూపయ్యా, ఆ మేలు దయచేయండి అయ్యా. అయ్యా సూర్యకి మంచి ఆరోగ్యం దయచేయి, సూర్యకి మంచి ఆరోగ్యం దయచేయి, ఆ బిడ్డ మీద కీడులు కొట్టివేయండి అయ్యా. నీకు ఆపదలు దయచేయి, సహాయం దయచేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీరు కూడా కూర్చోండి. ఎవరు పిల్లలు ఆడవాళ్ళందరూ ఎవరు వేదన పడుతుందా?
స్కూల్కి వెళ్ళాలని ప్రార్థన చేయండి. వాళ్ళ డాడీని దీవించాలి, మంచిగా ఆశీర్వదించబడాలని ప్రార్థన చేయండి. చేయాలి, చేయాలి ప్రార్థన. అంటే ఇంటికి వెళ్ళాక నీకు ఇంకా అరుస్తూనే ఇక్కడ అరిసామనుకో, ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా ఉంటాం. ఇక్కడ ప్రార్థన కేక వినపడాలి. దేవుని సన్నిధిలో మౌనంగా ఉండొద్దు. నీ నోరు బాగా తెరిస్తే దైవజనులు నింపుతాడు, ఆశీర్వదిస్తాడు. సహాయం దయచి, దీవెన దయచి, ప్రేమ దయచి తల్లి బిడ్డలిద్దరిని జ్ఞాపకం చేసుకుని ఆయన అయ్యా వేటూరి గారిని, మరి కోటేశ్వర గారిని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని, మరి నాయన కుమారుణ్ణి మీరు జ్ఞాపకం చేసుకుని అయ్యా వారు అడిగిన వారు మరి అవసరత నీవు ఎరిగిన దేవుడివి. బిడ్డల స్కూల్కి అయినా వెళ్ళాలని ఆశపడుతున్నారు. మరి మాకు ఎంతో బాధ కలిగిస్తున్నారు ఆయన. ఆ బిడ్డల విషయంలో కార్యం జరగాలి, ఆ బిడ్డల విషయంలో కార్యం జరగాలి. అయ్యా వాళ్ళకి ఎంత అవసరమో ఆ ధన సాయం దయచి, అద్భుత రీతిలో సహాయాన్ని దయచి వాళ్ళ స్కూల్కి పంపండి ప్రభా, వాళ్ళ స్కూల్కి పంపండి నాయన, వాళ్ళ స్కూల్కి పంపండి నాయన, ద్వారం తెరవండి నాయన, ద్వారం తెరవండి నాయన. ఏదో ఒక అద్భుతం చేస్తావు కదా నాయన. ఎవరో ఒకరు హృదయంలో మీరు ఉంటారు కదా ప్రభా. ఆ బిడ్డలకు సహాయాన్ని పంపండి అయ్యా, సహాయాన్ని పంపండి అయ్యా. స్కూల్కి వెళ్ళగలుగుతున్నాయన, వాళ్ళు ఎక్కడ నడవకూడదు నాయన. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోయా, ఆ బిడ్డలను దీవించండి నాయన, మంచి భవిష్యత్తు దయచేయండి. అలాగే నాయన మరి వాళ్ళ డాడీ గురించి అడుగుతుంది నాయన బిడ్డ. అయ్యా వాళ్ళ స్కూల్ కంప్లీట్. నెక్స్ట్ మణిగారు ఆంటీ, మణిగారు మంచి ఆరోగ్యం ఉండాలని, అలాగే వాళ్ళ ఇంటి కాగితాలండి డబ్బులు కట్టినా కూడా ఇవ్వట్లేదు బ్యాంకు వాళ్ళు, అది ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ చనిపోయారని ఏదో ఒకటి పెడుతున్నారు. వాళ్ళు చెక్ చేయాలి, అధికారులతో మాట్లాడమని ప్రార్థన చేయండి. వాళ్ళకున్న ఇబ్బందులు తెలుసుకోవాలి, మానిపి తెలుసుకోవాలి. ఒక నిమిషం చెప్పండి.
అలాగే కాలు బాగా ఇబ్బంది పడుతుందంటే ఆంటీ కాలు బాగా చూడాలని, దేవుడి ప్రభావంలో వెళ్ళాలని ప్రార్థించండి. అలాగే వాళ్ళ పిల్లలు రక్షించబడాలి, వాళ్ళకు ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల పొందాలని, అలాగే 10th class మనవడు పాస్ అవ్వాలని, ఇంకా ఇందిరా వాళ్ళ పాప వాళ్ళ మనవరాలు కూడా కంటి కొంచెం ఇబ్బంది, ఆ బిడ్డ కూడా కంటి చూపు మంచిగా చూడాలని మణిగారి గురించి, ఆంటీ గురించి, ఇద్దరి గురించి ప్రార్థన చేయండి.
ఇటు కూడా వచ్చినాయిగా, ఇటు లేవా? ఇటు కూడా చూడాల్సింది. ఇటు కూడా
ప్రేయర్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు భోజనాలు అయితే పెడుతున్నారనమాట.
తాలింపు వేయాలేమో చూడండి మహిమ గారు, కొంచెం అమ్మగారికి కొద్దిగా పసుపు ఎక్కువ వేయొద్దు అసలు, ఇలా రాల్చి రాల్చినట్టు.
అన్నము చారేనా ఇంకేమైనా ఉన్నాయా?
అటే కోసింది ఆయన, అట్లే వాటలు తిని
అక్కడే కోసింది. అటు పెద్ద కాయ ఉంది కానీ ఉడతలు తినేసినాయి. ఇటు 3 కాయలు దొరికినాయి. పోయిన వారం తీసుకెళ్ళిన కాయ ఏమో అది పండలా, మరి పచ్చి కోయకూడదు అందుకే.
పండింది. కానీ అది ఏమైందంటే కొంచెం పెడితే కింద పడి పైకి ఇదైపోయింది. అది పండలేదు అయినా
ఈ రెండేనా ఐటమ్స్
ఇంకా అక్కడెక్కడ
ఏమన్నా తెచ్చారా? మరి పచ్చడి ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టేసి.
నీట్లు వచ్చినాయి.
స్వీట్లు ఒక బాక్స్ అక్కడ పెట్టి. అది చిన్నది.
చాలా
ఆహా, ఇది అయ్యాక తెద్దాం అంటున్నా. పెద్దది ఆడదాం ముందు. పెద్దదైతే ఇవి అయిపోయాక చిన్నది తెద్దాం.
చూస్తాను. లడ్డు, ఫ్రెష్ లడ్డు,
ఫ్రెష్ లడ్డు తెచ్చారు వాళ్ళు ఎవరో.
సేవలు పట్టేస్తాయి.
వాళ్ళు ప్రార్థన చేయించుకుంటున్నారు.
గుడ్లు దిగిపోయేవాళ్ళు.
గుడ్ల
గుడ్లు ఎందుకు అక్కడ అన్ని అంటున్నా.
మసూరు
చట్నీనది,
ఇంకా
అది చట్నీ, ఇది స్వీట్.
పచ్చడి, స్వీట్ పెట్టేస్తారా మీరు?
నువ్వే పెట్టాలి. బన్నీని పిలుచుకో, ఖాళీగా ఉన్నాడు తీస్తాడు.
అక్కడ పెట్టండి.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
చెప్పలేదు, ఓవరాక్షన్ చేసింది.
కూర, చారు, పచ్చడి, స్వీటు, లడ్డు, వైట్ రైస్.
పెట్టే.
సరిపోతాయండి ఇవి. ప్లేట్స్ అవి కూడా కడిగిపోయావా?
అనుకుంటా చాలా మంది ఉన్నారు.
కడిగాను. 30 మంది దాకా ఉన్నారు. అంటే సెలవు కదా ఇవాళ, అందుకని అందరు వచ్చారు.
సెలవు అయినా కాకపోయినా లేడీస్ అందరూ వస్తారు.
అయినా లేడీస్ కూడా ఎక్కువ మంది వచ్చారు.
ఆహా, లేడీస్ కదంటే. సెలవు కదా,
అది మహిమ కదా, సెలవు కదా సెలవు.
సెలవు కాబట్టి మహిమా గారు వచ్చారు, లేకపోతే వచ్చేవాళ్ళు.
ఎందుకు ఎప్పుడో వచ్చింది.
పెట్టేసి ఇస్తా నేను ఇస్తాను.
నేను ఒక గ్లాసు గ్లాసున్నర కుక్కర్లో పెట్టాను, చిన్న కుక్కర్లో.
పెట్టండి, అది చాలదు.
ఎనిమిది మంది
ఒక ఇద్దరు మనుషుల కన్నా ఉండాలి.
అన్నవా?
చూడు సార్, ఎందుకులో తర్వాత తినొద్దా?
చూసాక అన్నం
తర్వాత
అన్నం తర్వాత పెడదాంలే. ఇక్కడ ఉంది, అక్కడ ఉంది కదా పెట్టండి. వచ్చేస్తే పెట్టేస్తాను. వాళ్ళు వేసుకుంటే
పెట్టేసి సర్లే, ఆగమన్నా.
పిల్లలు ఉండటం వల్ల ఎప్పుడు ఎక్కడ ఉంటానో తెలవక నేను ముందుకు రాలా. మా పిల్లలు ఉండటం వల్ల నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో తెలవక నేను ఏం చెప్పలేకపోయాను ఇంకా.
నేనే చెప్తున్నా కదా, చూసుకొని బుక్లో రాసుకుంటున్నా. ఎందుకంటే ముగ్గురు ముగ్గురు చొప్పున ప్రతి నెల చెప్తున్నాగా.
మీ అమ్మాయి
వాళ్ళ సెలవుగా అందుకే.
తిరుపతి మిస్ అన్నిద్దిగా, అందుకే కొంచెం వేసేస్తుంది అందులో.
ఒక రోజున బాక్సులు పెట్టా ప్లేస్లో వేసి.
నీకు ఎల్కేజీకి ఎన్ని తెలివితేటలు వచ్చినాయా?
అదే.
తగ్గిందా?
ఏమవదులే, ఉన్నాడుగా, ఉన్నాడుగా బానే.
వీడుంటే వీడు నేను తినొద్దా? వీడిని బయట కూర్చోబెట్టా మీరా? నేను తినొద్దా?
రండి అమ్మాయి. ఏం కావాలి?
ఆ?
రైస్ వండించేయాల్సింది రాగానే వేడి మీద ఎక్కువ రైస్ ఉంటుంది, వేడి మీద హాట్ రాదు.
వండేసి వేడి మీద రాదు. అవును.
2.5-3 లీటర్లు అవుతాయి. ఇప్పుడు ఈ 4 వేసినా మళ్ళీ ఉండదు.
ఏ నువ్వేంటి తినలేదు ఇంకా? మొత్తం తినాలని చెప్పాగా.
సాల్ట్ వేసారా?
వేసి
సాల్ట్
మీరు కూడా వచ్చేయండి.
ఇది ఇచ్చే ప్లేట్లు తీసేస్తా. ఇందులో వేయలేదుగా, ఇవ్వండి. పెట్టిన ప్లేట్లు ఇవ్వండి, కూర వేసి ఇచ్చేస్తా అంటున్నా.
అప్పుడే
హేమంత్ ఇంకో ప్లేట్ తీసుకుని రా వచ్చేటప్పుడు.
ఆడికి పెట్టలేదు వాళ్ళు.
అదే మన నలుగురు ఉన్నాం కదా, హేమంత్ ఒకడేగా.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే స్త్రీల కూటానికి అయితే వచ్చాము. అయిపోయింది. ఇక ఎవరి కాళ్ళు వెళ్ళిపోతున్నారు. అంటే మేము విజయవాడ నుంచి వచ్చాం కదా, ఇంకా మేము వెళ్తున్నామండి. ఈరోజు అయితే ఆటో రావడం లేట్ అయింది. అంటే ఎప్పుడు వచ్చే ఆయన కాకుండా వేరే ఆయన వస్తున్నాడు. కొత్త ఆయన వచ్చాడు ఇవాళ. ఆయనకి వీళ్ళు చెప్పలేదు రెండు పూట్ల రమ్మని, అందుకే వేరే ఆటో కోసం అయితే ట్రై చేస్తున్నారనమాట. ఇంకా ఇదిగోండి వీళ్ళు వచ్చేస్తున్నారు. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. దారిలో చిన్న పని అయితే ఉంది. హనీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. హనీ వాళ్ళ డాడీకి కొంచెం హెల్త్ బాగోలేదండి. అందుకని చెప్పి హనీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ప్రేయర్ అయితే చేసి ఇంకా మేము విజయవాడ అయితే బయలుదేరుతాము. ఎందుకంటే మబ్బుగా ఉంది బాగా, మబ్బు పట్టింది, అందుకని త్వరగా బయలుదేరిపోయాం. త్వరగా అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.